ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ డార్లింగ్ ఈ రోజు మీరు తెచ్చే బహుమతులతో పాటు మీరు వస్తారని కాసేపు ఎదురు చూస్తారు. పని విషయంలో ఈ రోజు మీ బాస్ మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీరు చాలా ముఖ్యమైన విషయం మీ కుటుంబ సభ్యులతో పంచుకోవాలనుకుంటారు. దానికి ఇదే చాలా సరైన సమయము. గడిచే కొద్దీ మీకు చాలా అనుకూలమైన ఫలితాలుంటాయి. ఆర్థిక లావాదేవీలలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వెంకటేశ్వర స్వామి కవచ పారాయణ చెయ్యండి. ఆకస్మిక ధన నష్టం కలగకుండా ఉంటుంది. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేసుకోవలసి వస్తుంది. వృధా ప్రయాణాలు చేస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. సన్నిహితులతో విరోధం ఏర్పడకుండా మెలగండి. స్థాన చలన మార్పులు గోచరిస్తున్నాయి. మంచి శుభవార్త వింటారు. స్నేహితులతో కలిసి ఆనందంగా గడుపుతారు. పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. సోదరుల నుంచి సహాయ సహకారాలు పొందుతారు. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులు కష్టపడి చదివి ఉంటే మంచి ఫలితాలను సాధిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు ఇది శుభ సమయము. కోపాన్ని తగ్గించుకుని అధికారులతో సఖ్యతగా ఉండాలి. ఎవరితోనూ వివాదాలు రాకుండా మాటను అదుపులో ఉంచుకోండి. కుటుంబంలో ఉన్న ప్రతికూల పరిస్థితులను మీ మాట మెలకువతో మీకు అనుకూలంగా మార్చుకోవచ్చు. అవసరమైన ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడండి, లేదంటే ఇబ్బందులు పడతారు. ఈ రోజు ఒక స్త్రీతో పెద్ద గొడవలు జరుగుతాయి. మీరు ఎంత గొడవ కాకూడదు అనుకున్నా తప్పదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని మీరు గొడవలను ఆపలేరు. కానీ మీరు కోపంలో, ఆవేశంలో అనే మాటల వల్ల తరువాత పశ్చాత్తాప పడతారు. జాగ్రత్త. జీవిత భాగస్వామిని సరిగ్గా అర్థం చేసుకోవడం వల్ల మీ ఇంట్లో వచ్చే చాలా సమస్యలు తగ్గుతాయి. మీరు మీ కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉంటారు. బయట వారిని ఉదాహరణగా తీసుకొని ఇంట్లో వారిని బాధ పెట్టడం వల్ల మీ మనశ్శాంతే లోపిస్తుంది. ఈ రాశి వారి పరిహారం వచ్చి విష్ణు సహస్రనామాన్ని 9 సార్లు పారాయణం చేయడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. రాశివారి అదృష్ట సంఖ్య 5. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.